110 గ్రాముల గంజాయి, ఒక సెల్ ఫోను స్వాధీనపరచుకోవటం అనేది. వీళ్ళల్లో కింగ్ పిన్ ఒకడు ఉంటాడు. అతను గణేష్, ఇతను నలిమెల గణేష్ చెప్పిన దాని ప్రకారం నలిమెల వినోద్ అనేటోడు ఉంటాడు. ఇతను కుక్కల గూడూరు, పాలకుర్తి మండలం, పెద్దపల్లి జిల్లా అని అతను ఉంటాడు. అతని వద్ద నుంచి ఈ గంజాయి కొని వీళ్ళందరికీ అమ్మటానికి, వాళ్ళు కూడా తాగుతారు, తర్వాత అమ్మటానికి కూడా ప్రయత్నం చేస్తారు, అమ్ముతారు. అమ్మి డబ్బు అక్రమంగా సంపాదించుకోవాలనే ఆలోచనతో చూస్తుంటారు. సో వీళ్ళ దగ్గర నుంచి మొత్తం పుట్టింగ్ టుగెదర్ 4 కేజీల గంజాయి, తర్వాత 9 సెల్ ఫోన్లు, ఒక కారు, 23,100 రూపాయలు నగదు స్వాధీనపరచుకోవటం జరిగింది.
ఎంతమందిని అరెస్ట్ చేసి?
9 మంది అండి.
మైనర్లు ఉన్నారు sir?
No minors. The max 1 lakh rupees ఉంటుందండి. ఇప్పుడు వినోద్ ఆంధ్ర నుంచి తీసుకొస్తాడు, ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసేసి అమ్ముతాడు. వినోద్ దగ్గర నుంచి వీళ్ళు కొంటారు. వినోద్ అన్నప్పుడు వాడు కింగ్ పిను, వాడు ఆంధ్ర నుంచి తీసుకొస్తాడు, ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసేసి ఇట్లా సప్లై చేస్తుంటాడు అందరికి.
సార్, ఇలా వెహికల్స్ ఓన్ వెహికల్సా, కొట్టుకొచ్చిన వెహికల్స్ ఉన్నాయా?
సెల్ఫ్ డ్రైవ్లో సెల్ఫ్ డ్రైవ్ హైదరాబాద్లో సెల్ఫ్ డ్రైవ్ రెంట్ కోసం ఉంటాయి. కరీంనగర్లో, హైదరాబాద్లో కొన్ని మెయిన్ సిటీస్లలో ఉన్నాయి. అక్కడి నుంచి సెల్ఫ్ డ్రైవ్లో తీసుకొని రావడం జరిగింది. Discontinued, cannot be call student. ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేసే.